Hi friends, welcome back to Moto Diaries. So ఈరోజు NexonCreativePlus PS ఈరోజు దీని ఫుల్ రివ్యూ చేద్దాం. ఇది తీసుకొని ఇప్పటికే 2 మంత్స్ అవుతుంది. ఈ 2 మంత్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేశాను. అవి ఏం ప్రాబ్లమ్స్ మీకు ఇప్పుడు చెప్తాను. సో ఇదైతే బెంగళూరులో తీసుకున్నాను, కర్ణాటక రిజిస్ట్రేషన్. ఆన్ రోడ్ వచ్చేసి mid variant Creative Plus PS. On road వచ్చేసి ఇది 17 lakhs change పడింది. సో మనకి ఇది గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 208 ఉంటుంది. Revotron 2 cylinder engine, మనకి టర్బో చార్జర్ ఇది. ఈ కార్ వచ్చేసి ఆటోమేటిక్. మనం ఇంకా డీటెయిల్గా వెళ్దాము. సో డీటెయిల్గా వెళ్ళే ముందు దీంట్లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఒకటి, వీల్ ఇంబ్యాలెన్స్ ఉంది ఫస్ట్ నేను తీసుకున్నప్పుడు. సో 80-100 స్పీడ్ వెళ్ళినప్పుడు స్టీరింగ్ వైబ్రేట్ అవుతూ ఉంటుంది, లాస్ట్ టైం చెప్పాను. సో షోరూంలో చెప్పాను, అది చెప్తే వాళ్ళు నాకు రెక్టిఫై చేసి ఇచ్చారు వెంటనే, రెస్పాన్స్ బాగానే ఉంది. ఇంకోటి వచ్చేసి తర్వాత మళ్ళీ బ్యాటరీ డౌన్ అయిపోయింది. 2 మంత్స్కి బ్యాటరీ డెడ్, జీరో. నేను అసలు తీయకుండా ఉన్నాను కారు, 2 డేస్కి ఒకసారి తీస్తూనే ఉంటాను. బ్యాటరీ అసలు అంటే ఒక 3-4 డేస్ తర్వాత వచ్చి స్టార్ట్ చేస్తే అసలు స్టార్ట్ అవ్వలేదు. సో మళ్ళీ ఆ షోరూమ్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఏదో ఆ బోల్ట్ తిప్పి ఈ బోల్ట్ తిప్పి అన్నారు ఆ ఫోన్లోనే, అది పెద్ద వర్కౌట్ అవ్వలేదు. సో ఇంకా నేను రోడ్ అసిస్టెన్స్ వాళ్ళకి కాల్ చేశాను. సో వాళ్ళు కాల్ చేసినప్పుడు ఇంకా వచ్చి బ్యాటరీ ఛార్జ్ చేసి స్టార్ట్ చేసి ఒక 1 అవర్ ఆన్ చేసి పెట్టమన్నారు. సో 1 అవర్ ఆన్ చేసాం, అటు తిరిగాము. సో తర్వాత వచ్చి చెక్ చేస్తే ఆన్ చేస్తే ఆన్ అయింది ఇంజన్ అదంతా. సో మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ ప్రాబ్లం, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ రోడ్ అసిస్టెన్స్ వాళ్ళకి మళ్ళీ కాల్ చేసి మళ్ళీ వాళ్ళు వచ్చారు, మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఇంక ఇట్లా కదా అని చెప్పి డైరెక్ట్ షోరూమ్ కొట్టేసా. వాళ్ళు చెక్ చేస్తే బ్యాటరీ అంతా కరెక్ట్గానే ఉందండి, ఈరోజు ఒకసారి నడిపి చూడండి, నెక్స్ట్ టైం మళ్ళీ నెక్స్ట్ డే సేమ్ ప్రాబ్లం వస్తే మీరు అప్పుడు ఒకసారి చెప్పండి అన్నారు. నెక్స్ట్ డే నాకు ఇంకేం ప్రాబ్లం రాలేదు, సో అంతా బాగానే ఉంది. సో ఈ కలర్ వచ్చేసి royal blue colour, dual tone. ఇది 2025 మోడల్ కలర్. ఇది ఈ కలర్ మనకి బయట ఎక్కువ లేదు, ఈ లేటెస్ట్ మోడల్ ఇది. మనకి ఎలో డిజైన్ కానీ ఇవన్నీ అసలు చాలా బాగుంటాయి. సో మనకి ఈ లైట్స్ చూసారు అసలు ఎంత స్టైలిష్గా ఉంటాయో. ఇక్కడ ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి మనకు. అసలు ఫ్రంట్ సైడ్ చూసుకుంటే ఏదో పెద్ద హెవీ బానెట్ అంతా పెద్ద కారు ఉన్నట్టు ఉండిద్ది. ఆ ఫీల్ కూడా అట్లా ఉండిద్ది. మనం లోపలికి వచ్చినప్పుడు ఏదో పైన కూర్చున్నట్టు అంతా బాగుండిద్ది. సో మనకి ఇప్పుడు ఇక్కడ లైట్స్ ఆన్ అంటే మనకి దీంట్లోనే వచ్చింది. లైట్స్ ఆన్ కొడితే లైట్స్ ఆన్ అయ్యే ఉంటాయి. ఆఫ్ చేయాలంటే దీంట్లో ఆఫ్ చేయొచ్చు, ఆఫ్ అయిపోతాయి. సో ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇది మనకి ఇక్కడ ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ వస్తాయి, 2 ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్. ఇంకా మనకి ఇక్కడ ఏరోడైనమిక్స్ కోసం ఇక్కడ మనకు ఒక గ్యాప్ ఇస్తారు, అది ఏరోడైనమిక్స్ దానికోసం. మన వీల్ సైజ్ వచ్చేసి 215 R16. So మంచి మనకి రోడ్డు మీద కూడా మంచి ఆ స్టెబిలిటీని ఇస్తాయి. సో మనం డీటెయిల్గా ఇంజన్ దాంట్లో కూడా చెక్ చేద్దాం ఒకసారి. బానెట్ ఓపెన్ చేస్తాను. సో బానెట్ ఓపెన్ చేసి చూద్దాం. ఇంజన్ సో బానెట్ ఓపెన్ చేశాను. చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నాను. మనం అంత పర్ఫెక్ట్, అంత నీట్గా ఉండిద్ది. రివర్ట్రాన్ ఇంజన్, కూలెంట్, మనకి బ్యాటరీ వచ్చేసి ఇక్కడ ఉండిద్ది. సో మనం ఇప్పుడు డిక్కీ బూట్ స్పేస్ గురించి మాట్లాడుకుందాం. మనకి డిక్కీకి వచ్చేసరికి కనెక్టింగ్ టెయిల్ గేట్ ఉండిద్ది. బ్రేక్ వేసినప్పుడల్లా మొత్తం వెలిగిద్ది. మనకు ఒక ఎక్స్ మార్క్ లాగా కనిపించింది. సూపర్ ఉండిద్ది బ్యాక్ సైడ్ నుంచి. ఇక్కడ మనకి లోగో ఇచ్చారు, అప్డేటెడ్ లోగో. ఇక్కడ రేర్ కెమెరా వచ్చింది మనకి. మీరు ఇక్కడ చూస్తే నెక్సాన్ కూడా మనకి సిల్వర్ ప్లేట్లో న్యూగా డిజైన్ చేశారు. సో అందరూ మన బూట్ ఓపెన్ చేయాలంటే అందరూ ఇక్కడ ఎత్తుక్కుంటూ ఉంటారు బటన్ నొక్కడానికి. ఇక్కడగా దీనికి ఎక్కడ ఉండిద్ది. సో ఇది వచ్చేసి బూట్ స్పేస్. ఇది వచ్చేసి 70 60 40 స్ప్లిట్ సీట్స్. మనం కొంచెం ఒక సీట్ పెట్టుకొని క్లోజ్ చేసుకొని ఒక సీట్ ఓపెన్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ కొన్ని హుక్స్ కూడా ఇస్తారు. సో ఇవి వచ్చేసి 3 kgs 3 kgs hooks weight bear చేస్తారు. మొత్తం దీని బూట్ స్పేస్ వచ్చేసి 382 litres ఉండిద్ది. 2, 3, 4 సూట్ కేస్ పడతాయి. సో ఇది సఫిషియంట్, వేస్తే వెళ్ళిపోయింది ఇంకా. సో మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ 2 పార్కింగ్ సెన్సార్స్ ఇస్తారు. రేర్ కెమెరా ఇక్కడ వచ్చింది లోగో కింద. ఇది ఈ డిజైన్ చూసారు, ఇది హైలైట్. మనకి ఇంతకుముందు ఓల్డ్ నెక్సాన్లో ఈ డిజైన్ ఇలా ఉండదు. ఇది 2025 మోడల్ అప్డేట్ అయిన డిజైన్ ఇది. మనకి అంటే పాత మోడల్లోకి వస్తుంటే కొంచెం హైట్ కొంచెం తగ్గినట్టు నాకు అనిపించింది. మనకి మెయిన్ ఈ డిజైన్ అసలు చాలా బాగుండిద్ది ఈ కార్కి, మంచి హైలైట్ ఇది. సో ఎక్స్టీరియర్ అయితే ఇది. మనకి అవుట్ సైడ్ కార్ లుక్ చూసుకుంటే ఇది. ఇంటీరియర్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం. సో ఇప్పుడైతే కార్ ఇంజిన్ ఆన్ చేశాను. మన కార్ ఆన్ చేయగానే ఇక్కడ ఇల్యూమినేట్ లోగో ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇల్యూమినేట్ లోగో. ఈ మొత్తం మనకి లోగో ఆన్ అయిపోతుంది.
మనకి ఫ్రంట్ ఇంటీరియర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఒక ప్రీమియం లుక్తో అయితే మనకు వస్తుంది. స్టీరింగ్ మీద మనకి స్టీరింగ్ పైన Tata logo illuminate, Tata illuminate logo వస్తుంది. ఇది వచ్చేసి ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్. మనకి దీంట్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. TPMS ఉంటుంది. మెనూలో మనకు చాలా ఉంటాయి. Notification, driver assistance, vehicle info, trip info, settings అంటే మనకు చాలా. మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మల్టీమీడియా ఆప్షన్స్ ఉంటాయి. రైట్ సైడ్ వచ్చేసి క్రూజ్ కంట్రోల్. ఆటోమేటిక్ కార్ ఇది. ఇక్కడ మన కంట్రోల్స్ మొత్తం ఇక్కడ టచ్ ప్యానల్ ఇది. AC, auto mode, info, defoggers ఇవన్నీ మనకి ఇక్కడ వస్తాయి ఆప్షన్స్. ఇది మనకు ఆటోమేటిక్ కార్. ఇక్కడ మనకు వచ్చేసి చాలా మోడ్స్ ఉంటాయి. మనకి దీంట్లో city mode, eco mode, sport mode, చాలా మోడ్స్ ఉంటాయి. మనకి ఇంకా కెమెరా క్వాలిటీ వీటికి వచ్చేసరికి అసలు చాలా సూపర్గా ఉండిద్ది. మనకి 360 డిగ్రీ కెమెరా మన సరౌండింగ్స్లో మొత్తం చాలా చాలా క్లారిటీతో ఉండిద్ది మనకి. మన ఫ్రంట్ పార్కింగ్ చేసినప్పుడు చూసుకోవచ్చు. So
Sport Drive mode activated.
మన మోడ్ చేంజ్ చేసినప్పుడల్లా మనకి ఇట్లా చెప్పిద్ది.
City Drive mode activated.
దీంట్లో మనకు వచ్చేసరికి చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఆండ్రాయిడ్ ఆటో ఉంటుంది, Apple car play, climate control. మనం దీంట్లో ఇమేజెస్ ఇవి కూడా వ్యూ చేసుకోవచ్చు. మీడియా సపోర్ట్ ఉంది, రేడియో సెట్టింగ్స్. ఈ సెట్టింగ్స్కి వచ్చేసరికి మనకి కార్ ఆటోమేటిక్ సెట్టింగ్స్ ఉంటాయి. డ్రైవర్ అసిస్టెన్స్, సాఫ్ట్వేర్ అప్డేట్ మనం ఇవన్నీ మనం చేసుకోవచ్చు. ఇంకా వెహికల్ గురించి మనకి లైట్స్, డోర్స్ అవి ఉంటాయి దీంట్లో. ఇక్కడ వచ్చేసి మనకి వైర్లెస్ ఛార్జింగ్ పోర్ట్ ఇది. ఇక్కడ మనకి మోడ్స్ ఇవి ఉంటాయి. దీంట్లో నెగిటివ్ ఏంటంటే మనకి ఇక్కడ కప్ హోల్డర్స్ ఉండవు. ఇక్కడ మనకి డాష్ బోర్డ్ దీంట్లో ఇస్తారు కప్ హోల్డర్స్, ఎందుకు అర్థం కాదు దీంట్లో, అంటే ఇంకా దాంట్లో పెట్టుకోవాలి కప్ హోల్డర్స్ అక్కడ వస్తాయి ఇంకా. సో మనకి సన్ రూఫ్ బటన్ ఇక్కడ ఉండిద్ది. సన్ రూఫ్ ఇది పానోరామిక్ సన్ రూఫ్ వచ్చింది.
సో ఇది వచ్చేసి మనకి panoramic sun roof, back seat వరకు ఉంటుంది. So front side premium look వస్తాయి ఇట్లా. సో బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి సీటింగ్ ఇట్లా ఉండిద్ది. ఇద్దరికైతే చాలా బాగుండిద్ది, ముగ్గురికైతే కొంచెం కంజెస్టెడ్గానే ఉండిద్ది. అదే కప్ హోల్డర్స్, ఇక్కడ 2 కప్ హోల్డర్స్, మంచి వ్యూ, పానోరామిక్ వ్యూ అయితే ఉండిద్ది. ఇది సీటింగ్ వచ్చేసి ఇది డోర్ కూడా మంచి సౌండ్ అయితే వచ్చిద్ది.
సో ఈ వీడియోలో మ్యాక్సిమం పాయింట్స్ కవర్ చేశానని నేను అనుకుంటున్నాను. ఇంకేదన్నా పాయింట్స్ ఏదైనా మిస్ అయ్యి ఉంటే మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. సో ఫైనల్గా చెప్పేదండి, ఈ కార్ అయితే సేఫ్టీలో కూడా మనకి 5 స్టార్ రేటింగ్ ఉండిద్ది. మంచి గ్రౌండ్ క్లియరెన్స్, మనకి దీంట్లో ఆఫ్ రోడింగ్ కూడా చేయొచ్చు. మరీ ఆఫ్ రోడింగ్ కాదు, కొంచెం పర్లా మనకి గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా ఎక్కువగా ఉండిద్ది దీంట్లో. మనకి కింద పెద్దగా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకోటి సేఫ్టీ విషయంలో కూడా చాలా బాగుంటుంది. ఇది కంఫర్టబుల్ డ్రైవ్ ఫీల్ అయితే ఇస్తుంది. సో మనకు ఫన్ డ్రైవ్ కావాలన్నా దీంట్లో స్పోర్ట్స్ మోడ్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే చాలు, మనం ఫన్ టు డ్రైవ్ చేసుకోవచ్చు. ఇంకా ప్రతి వెహికల్స్లో ఏదో ఒక కొన్ని నెగిటివ్స్ ఉంటాయి. సో అట్లాగే దీంట్లో కూడా కొన్ని కొన్ని ఉంటాయి నెగిటివ్ పాయింట్స్. బట్ ఏ వెహికల్లో మనం కోట్లు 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 పెట్టుకున్నా దేంట్లో అయినా నెగిటివ్ ఉండిద్ది. సో ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. ఇట్లా దీంట్లో సర్వీస్ పరంగా నాకేం పెద్ద ఎఫెక్ట్ ఏం అవ్వలేదు, నాకు బాగానే రెస్పాండ్ అవుతున్నారు సర్వీస్ కూడా, నాకంతా బాగానే ఉంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి.